Okay, welcome to my channel Namsari Vlogs. ఈరోజు నేను ఒక 100 గ్రాములు జొన్నలు తీసుకున్న. 100 గ్రాములు జొన్నలు నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టినాను. నానబెట్టి చూపిస్తాను చూడండి. 100 గ్రాములు ఈ రకంగా వచ్చిన జస్ట్ ఒక కప్పు మాత్రమే అంతే నానబెట్టుకున్నాను. ఒక నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ చూపిస్తున్నా. లేదంటే మనం మార్నింగ్ నానబెట్టుకొని నైట్కైనా చేసుకోవచ్చు. ఒక కప్పుకి 4 కప్పులు, 4 కప్స్ వాటర్ తీసుకొని మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కుక్కర్లో. ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు చూడండి ఇలాగా ఉడికినాయి జొన్నలు మొత్తము. పైన లోపల ఉండేటువంటి తెల్లగా కనిపిస్తున్నాయి చూడండి సగ్గుబియ్యం లాగా. ఇలాగా మొత్తం ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటితో నేను 2 రకాలుగా జొన్న గుగ్గిళ్ళు చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకుంటాను. అలాగే జొన్నలు చల్లారిన తర్వాత మనం కొత్తగా కొత్త బియ్యం వస్తాయి కదా సంక్రాంతికి చేసినప్పుడు ఎలాగుంటాయి ముద్ద ముద్దగా రైస్, అలాగే జొన్నలు కూడా ఒకదానికొకటి అతుక్కొని మెత్తగా ఉన్నట్టుగా ఉంటాయి. మనం చల్లారిన తర్వాత అవి పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడిగా చేసుకుని ఇలాగ చేసుకోవాలి. మనం హెల్తీగా చేసుకోవాలంటే చూడండి హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను నేను ఆయిల్. హాఫ్ స్పూన్ వేసుకొని ఇందులోకి పోపు వేసుకున్నాను. అలాగే పండు మిరపకాయలు కొద్దిగా ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. జస్ట్ ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. ఈ జొన్నలు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది మార్నింగ్ టిఫిన్కైనా తీసుకోవచ్చు, లేక ఈవినింగ్ టైం స్నాక్స్కి అలాగైనా తీసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా. కాకపోతే తినేటప్పుడు ఏంటంటే మనం గబగబా గబగబా తినేయకుండా నిదానంగా బాగా నమిలి తింటే మనకి చాలా బాగుంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కానీ నమిలే కొద్దీ మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. కొత్తగా చాలామంది జొన్నలతో గుగ్గిళ్ళు అయితే ట్రై చేయరు కదా, కొత్తగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం అలసంద గుగ్గిళ్ళు, పెసర గుగ్గిళ్ళు మాత్రమే తీసుకుంటా అంటాము. ఇవి ఒక్కసారి చూడండి, సూపర్గా ఉంటాయి. ఒక్కసారి తింటే మరీ మరీ తినాలనిపిస్తుంది, ఆ రకంగా ఉంటాయి. అందులో కావాలనుకుంటే కొద్దిగా ఇంగువైనా వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ కానీ లేదా పచ్చి కొబ్బరి ఉన్నా కూడా తురుముకొని వేసుకున్నా కూడా మరీ బాగుంటుంది. నేను ఇందులోకి ఏం వేయట్లేదు, జస్ట్ ఓన్లీ చిన్న పోపు మాత్రమే పెట్టుకున్నాను. అలాగే ఉంటే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఎంతే నేను చేసినటువంటి వాటిలో జస్ట్ హాఫ్ స్పూన్ మాత్రమే తీసుకుని హెల్తీగా చేశాను. హెల్తీగా ఆయిల్ నేను వేసుకునేటువంటి సాల్ట్ కూడా చాలా తక్కువగానే వేసుకుంటాను. సాల్ట్ వేసుకుని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవడమే.
ఈ రకంగా తీసుకున్నామంటే ఎవరైనా చూడండి, ఏ వయసు వాళ్ళైనా కూడా మనం ఈజీగా తినచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది కూడా. కాకపోతే నమ్మలేదు మాత్రం బాగా నమలాలి. బాగా నమిలితేనే మనకి హెల్త్కి కూడా మంచిది. చివరిగా కొద్దిగా వేసుకున్నా చూడండి ఇంగువ. మీరు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్దిగా వేస్తున్నాను. వేసి కలిపేసుకొని మొత్తం అంతా ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. 100 గ్రాములకే జొన్నలకి మనకి ఈ రకంగా ఇప్పుడు ఆఫ్ చేశాను, ఇంకా ఆఫ్ ఉన్నాయి. ఇన్ని వచ్చినాయి చూడండి. దాదాపుగా ముగ్గురు లేదా నలుగురు తినచ్చు. అంటే ఇవి ఇద్దరు తినచ్చు, ఇంకా ఇంకొక రెసిపీ వచ్చేసి ఇంకొక ఇద్దరు తినచ్చు. రెడీ అయిపోయినాయి. మొత్తం అంతా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. కావాలనుకుంటే ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అలాగే పెరుగుతో తీసుకున్నా కూడా మరీ బాగుంటుంది. పెరుగు అయినా కానీ జొన్నల్లోకి చాలా బాగుంటుంది. చూడండి ఎలాగున్నాయి చూడడానికి. ఇలాగ వేడి వేడిగా తిన్నామంటే సూపర్గా ఉంటుంది. చివరిగా నిమ్మ చెక్క కావాలనుకుంటే నిమ్మరసం వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలినటువంటి గుగ్గిళ్ళు చేసి చూపిస్తాను. మిగిలినటువంటి గుగ్గిళ్ళకి కడాయి పెట్టుకొని ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాను ఆయిల్. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకున్నాను ఫస్ట్ టైం కంటే కూడా. ఇప్పుడు అలాగే పోపు వేసుకుంటున్నాం, జీలకర్ర ఆవాలన్నీ వేసుకుని. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ దాంట్లోకి టమోటా వేయలేదు, నిమ్మరసం కావాలనుకుంటే వేసుకోవచ్చని ఆప్షన్గా చూసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి టమోటా వేస్తున్నాను. టమోటా వేసి కొద్దిగా వాటర్ కానీ వేసుకుంటున్నాను. మొత్తం అంతా ఆనియన్స్ కూడా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మాత్రం ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది, బలంగా కూడా ఉంటాము. ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకి బలం తక్కువగా ఉంటుంది కదా, ఇలాంటివి తీసుకున్నామంటే బాగా బలంగా కూడా ఉంటాము. జొన్న రొట్టెలు మాత్రమే తీసుకుంటా అంటాం కదా, అప్పుడప్పుడు ఇలాగ జొన్నలతో డైరెక్ట్గా గుగ్గిళ్ళు లాగా చేసుకొని తిన్నామంటే మనకి బాగా ఉంటుంది. ఇందులోకి చూడండి, నేను వేసేటువంటి వెల్లుల్లి జస్ట్ ఊరికే కచ్చా పచ్చాగా ఒక్కసారి అలాగ వేసుకొని మొత్తం అంతా వేసుకున్నాను. ఇక్కడ ఫ్రై చేయట్లేదు, ఉడికేలాగా ఉడకాలనే ఉద్దేశంతో లాస్ట్లో వేసాను అంతే. ఒక్క 2 నిమిషాలు అంతే. మనం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఇందులో వాటర్లోనే ఈ వెల్లుల్లి కూడా ఉడికిపోతుంది. కొద్దిగా ఇంగు వేసుకున్నా, ఇంగు వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి వేసుకుంటేనే మంచిది ఇంగువ. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు.
అంతా మిక్స్ చేసేసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమోటా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా, ఒక పెద్ద టమోటా తీసుకుని చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం మూలంగా ఇప్పుడు నిమ్మకాయ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. కావాలనుకుంటే టమోటా వేసుకొని నిమ్మరసం కానీ వేసుకోవచ్చు, అప్పుడైనా కానీ బాగుంటుంది. కానీ ఇందులో మెయిన్ చూడండి, మెయిన్ ఉండేటువంటిది జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కంటెంట్. కాబట్టి ఈజీగా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకైతే మరీ చాలా ఉపయోగపడతాయి, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తినడానికి ట్రై చేయండి. టమోటా ముక్కలు కూడా బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. మరి అంత మెత్తగా కాకుండా ఈ రకంగా ఉన్నా కానీ సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం ఇందులోకి వాటర్ వేసుకుంటాం కాబట్టి. కావాలనుకుంటే చింతపండు వేసాను, ఆప్షనల్ అండి ఇది, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. పులుపు కోసం కొద్దిగా చింతపండు కానీ వేసుకొని చింతపండు కాస్త మెత్తబడేంత వరకు ఇలాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం ఉన్నాయి కదా మిగిలినటువంటి జొన్న గుగ్గిళ్ళు, వాటిని ఇందులోకి వేసుకోవడమే. అలాగే పొడి పొడిగా చేసుకోవాలి చూడండి, ముద్ద ముద్దగా ఉన్నట్టుగా ఉంటాయి కదా, పొడి పొడిగా చేసేసుకొని ఇలాగ చేత్తో అనుకోవాలి, లేదంటే మనకి ముద్ద ముద్దగా అలాగే ఉండిపోతాయి. చూడండి ఎన్ని వచ్చినాయో 100 గ్రాములకి, 100 గ్రాముల జొన్నలకి ఎన్ని వచ్చినాయో చూడండి. నానిన తర్వాత ఉడికించిన తర్వాత ఇన్ని జొన్నలు ఇన్ని గుగ్గిళ్ళు వచ్చినాయి 100 గ్రాములకే. కాబట్టి తక్కువ కాస్ట్, జొన్నలేం పెద్ద కాస్ట్ ఏం కాదు, దాదాపుగా 30-40 రూపాయలకి కానీ వచ్చేటువంటి జొన్నలు ఉన్నాయి కదా. 30-40 రూపాయల్లో 100 గ్రాములు అంటే ఎంత పడుతుందో చూడండి. 100 గ్రాములతో మనం హెల్తీగా తక్కువ ఖర్చుతో హెల్తీగా టిఫిన్కి కానీ లేక ఈవినింగ్ స్నాక్స్కి కానీ మనం ఈజీగా చేసి పెట్టచ్చు పిల్లలకి, పెద్దలకైనా ఎవరికైనా కానీ. ఇందులోకే పచ్చిమిర్చి చూడండి, ఎండినటువంటి నా దగ్గర పచ్చిమిర్చి లేవు. యాక్చువల్గా నేను పచ్చిమిర్చి అంటేనే ఎక్కువ చిన్నగా ఉండేటువంటి కారంగా ఉండేటువంటి వెతుక్కొని తెచ్చుకుంటాను అదే పనిగా. ఒకవేళ దొరకనప్పుడు ఇలాగా నేను ముందునే స్టోర్ చేసి పెట్టుకునేటువంటి పచ్చిమిర్చి ఎండిపోయి ఉంటాయి కదా, ఎండినటువంటి పచ్చిమిర్చిని ఇలాగ స్టోర్ చేసి పెట్టుకుంటా. నాకు నచ్చినప్పుడు అంటే బయట నాకు నచ్చితే తెచ్చుకుంటా పచ్చిమిర్చి, లేదన్నప్పుడు ఇలాగ వాడుకుంటా అంట నేను. ఇలాగా పచ్చిమిర్చిని బాగా క్రష్ చేసుకొని మొత్తం అంతా వేసేసుకున్నాను. నేను రెగ్యులర్గా ఇలాగ స్టోర్ చేసి పెట్టుకుంటాను పచ్చిమిర్చిని, ఎందుకంటే ఎప్పుడూ ఒకేలాగే రావు కదా, ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా వస్తుంటాయి, కారం ఉండవు, టేస్ట్ ఉండవు. అందుకోసం అనేసి నేను నాకు నచ్చినప్పుడు టేస్ట్గా ఉండేటువంటి ముందుగా తెచ్చుకుంటాం కాబట్టి అవి ఎండబెట్టుకొని అలాగే స్టోర్ చేసుకొని ఉంటాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం టమోటా చింతపండు అలాగే ఉప్పు కానీ వేసుకుంటాం కదా, అంతా జొన్నలకి పట్టేలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా ఇంకిపోవాలి వాటరు. ఇందులోకి మనం మెయిన్ వాటర్ ఆల్రెడీ ఉడికించుకున్నాం, కానీ మనం టమోటా మొత్తం అంతా మిక్స్ కావాలంటే వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. అందుకే వాటర్ వేసుకొని నేను ఒక 5-10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి ఈజీగా ఉడికిపోతాయి. లైట్గా గ్రేవీగా లాగా మనకి తినడానికి కూడా బాగుంటుంది. ఇలాగ ఉడికించుకోవడమే. అంతే. కావాలనుకుంటే ఇందులోకి మనము ఇందాక నేను చెప్పాను కదా, క్యారెట్ అయినా వేసుకోవచ్చు, అలాగే పచ్చి కొబ్బరి కానీ వేసుకోవచ్చు ఇందులోకి కానీ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మొత్తం వేసేసుకొని సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ కానీ వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా మొత్తం ఇంకిపోతుంది. జొన్నలు బాగా ఎక్కువగానే వాటర్ పీల్చుకుంటాయి కదా. ఇప్పుడు అందులో వెల్లుల్లి కానీ చూడండి, వెల్లుల్లి కానీ నీకు మెత్తగా ఉడికింటాయి. నేనేం ఫ్రై చేయలేదు ఎక్కువగా కదా, మెత్తగా ఉడికింటాయి. వెల్లుల్లి కానీ తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది ఇలాగ చేసుకోవడం మూలంగా. ఇప్పుడు చివరిలో నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను. నేను సాల్ట్ అంటేనే ప్రతిసారి చెప్తా ఉంటాను, నేను వేసేది తక్కువగానే వేసుకుంటా అంటాను, ఎక్కువ అయితే వేసుకోను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా ఎక్కువగా ఉంటే ఒకవేళ కరివేపాకు ఉన్నా కూడా ఎక్కువగా వేసుకుంటే మరీ బాగుంటుంది. మొత్తం అంతా ఇలాగ మిక్స్ చేసేసుకోవడమే. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకుంటే ఈజీగా వేడివేడిగా హెల్తీగా జొన్న గుగ్గిల్ని ఈజీగా తీసుకోవచ్చు. మొత్తం అంతా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను, ఉడికించుకున్నాను. ముఖ్యంగా ఇది ఫ్రై కాదు, ఉడికించుకున్నాను టమోటాలతో పాటు. చూడండి, ఫస్ట్ చూసిన దానికి వీటికి తేడా ఏంటంటే ఇక్కడ టమోటా వేసుకున్నాము, అలాగే లైట్గా గ్రేవీ కూడా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడి గుగ్గిళ్ళు ready. Thank you for watching my channel.